మా మండలం అంతా రాజధాని అయిద్దని తీసుకున్నారు, మా పొలాలన్నీ తీసేసుకున్నారు. మేము రాజధాని అయిద్దనే మేము పొలాలన్నీ ఇచ్చాము. ఇవాళ రోజున మా పొలాలన్నీ ఇచ్చి మేము ఏం చేయాలి? మా కూలి పనులు లేవు, మేమేం చేయాలి? ఏం చేసుకొని బతకాలి మేము? ఈ రాజధాని తీసుకెళ్ళి నువ్వు ఏడా పెట్టుకుంటే ఇక్కడ మేమేం చాకరీ చేసుకొని బతకాలి? మా పిల్లలు ఎట్టా, మేము ఎట్టా, అసలు మా పిల్లలు ఎట్ట బతకాలి? మాది అయిపోయింది అనుకో, మా పిల్లల భవిష్యత్తు ఏంది? మేము ఎట్ట బతకాలి? మరి మాకు రాజధాని మాకు ఏడే కావాలి. మాకు తుళ్ళూరు మండలం అంతా తీసుకున్నారు, మా తుళ్ళూరు మండలం అంతా ఆగం అయిపోయింది. ఎక్కడెక్కడ చూసిన గోతులు, రోడ్లు, మేమేం చేసుకొని బతకాలి? మాకేం అవకాశం లేకుండా పోయింది ఇవాళ రోజున. మేము బొచ్చులు తీసుకొని ఇప్పుడు రోడ్ల మీద కూర్చుంటున్నాం. మేము పనులు లేక, అన్నం లేక. ఇవాళ రోజున పండగ వచ్చిందంటే అందరు గుడ్డలు తీసుకునే వాళ్ళం. ఇవాళ అసలు ఒక్క పిల్లకు కూడా గుడ్డలు తీసుకోలేదు, ఆమె డబ్బు లేక, మరి మాకు తినటానికి లేక. మా పిల్లలు చదువుకున్నారు, చదువుకున్న పిల్లలందరూ ఆగమైపోయారు. ఎంతమంది ఉన్నారు జాబులు ఇస్తా జాబులు ఇస్తానని అందరు గెలిపించుకున్నాము. ఏంది ఆయన ఆయన అన్న ఇస్తాడు అని జాబులు, మరి ఆయన కూడా ఇవ్వలేదు. మరి మా పిల్లలందరూ చదువుకున్న పిల్లలందరూ ఖాళీగానే కూర్చుంటున్నారు. మరి వీళ్ళందరూ రోడ్ల మీద ఉంటున్నారు ఖాళీగా, పని పాట ఏం లేదు మాకు అసలు. మేమేం చేసి పని బతకాలి? మాకు రాజధాని ఇక్కడ కావాలి. ఓకే, మాకు అమరావతిలోనే రాజధాని కావాలి.
అమ్మ, భూములు మీ దగ్గర నుంచి బలవంతంగా లాక్కున్నాడు చంద్రబాబు నాయుడు అని కూడా వీళ్ళు అంటున్నారు, అందుకని భూములు వెనక్కి ఇచ్చేస్తున్నారు. మీరేమంటారు?
ఆహా, భూములు వెనక్కి మాకు వద్దు అసలు. మాకు మా భూమి మేము ఏం చేసుకుని బతుకుతాము? మేము ఎట్లా పండిద్ది మా భూమి? నువ్వు ఎక్కడెక్కడ పోతే గోతులు తీసి, ఆడాడ పోతే రోడ్లు తీసావు, ఎంత లెక్క పడే రోడ్లు తీసావు. మా భూమి ఏం చేసుకుంటున్నాం అసలు? ఇప్పుడు ఇవాళ రోజున మాకు పంట పండదు అసలు, మాకు నీళ్ళు సౌకర్యం లేదు, ఏమి సౌకర్యం లేదు అసలు. మా భూములు ఎట్ట పండితే మా భూములే వద్దు, మాకు రాజధానే కావాలి, మాకు రాజధానే కావాలి.